ఆనంద్ మిత్తల్ గొంతు విని అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. అప్పుడు ఆయన ధనుంజయ్ రాథోడ్ ముందుకు వచ్చి నిలబడి అంటాడు, నీకు నా కూతురిని నీ ఇంటి కోడలిగా చేసుకునే అర్హత నీకు లేదు. ఇక్కడ ఎవరి పిల్లలు నా కూతురు ఎదురు నిలబడగలరు? నా కూతురు ఎటువంటి ఫ్యామిలీ బాక్గ్రౌండ్ లేకుండా, ఎవరి సహాయం లేకుండా ఒక కంపెనీని ఇంత సక్సెస్ఫుల్గా నిలబెట్టింది. ఇక్కడ ఉన్న రిచ్ ఫ్యామిలీస్లో పిల్లలు లాగా నా కూతురు పాడవ్వలేదు. నా కూతురు చాలా తెలివిగల మరియు సమర్థవంతురాలు. నేను నా కూతుర్ని చూసి చాలా గర్వపడుతున్నాను. అప్పుడు ధనుంజయ్ రాథోడ్ అంటాడు, అరే మిస్టర్ మిత్తల్, నేను మీ కూతురు గురించి మాట్లాడటం లేదు. నేను కేవలం అమృతకి అర్థం అయ్యేలా చెప్తున్నాను. మన కుటుంబం యొక్క రాజకుమారిని ఎవరైనా అవమానిస్తే మనం ఎలా చూడగలం? నేను కేవలం వీళ్ళిద్దరి గొడవ ఆపడానికి ప్రయత్నిస్తున్నాను. అప్పుడే తన్మయ్ అంటాడు, హా మేము కూడా చూసాం మీరు ఏం చేయడానికి ప్రయత్నిస్తున్నారో అని అంటాడు. ఆనంద్ మిత్తల్ విధి దగ్గరకి వెళ్లి తన చేయి పట్టుకుని, నన్ను క్షమించు తల్లి, తప్పు అంతా నాదే, నా వల్లే నువ్వు ఇన్ని మాటలు పడాల్సి వచ్చింది. నేను ముందే చెప్పాల్సింది నువ్వు నా కూతురువి అని. విధి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఆయన మాటలు వింటూ ఉంటుంది. తరువాత విధి ఆయన చేతిలో నుండి తన చేయి విదిలించి ఏం మాట్లాడకుండా అక్కడ నుంచి బయటకి వెళుతుంది. ఆనంద్ గారు తన ఖాళీ చేతులు కాసేపు చూసుకుంటూ ఉంటారు. తరువాత ఆయన తన మనసులో అనుకుంటాడు, నాకు తెలుసు తప్పు అంతా నాదే. నా కూతురు నన్ను అంత త్వరగా క్షమించదు. అయినా నేను త్వరలోనే నా కూతుర్ని నా దగ్గరకి తీసుకువస్తాను. ఇది ఆనంద్ మిత్తల్ ప్రామిస్ అని అంటాడు. రుద్ర మరియు తన్మయ్ కూడా విధి వెనకాలే వెళతారు. విధి పార్కింగ్ ఏరియా దగ్గరకి వెళ్లి ఒక కార్కి ఆనుకొని పెద్ద పెద్దగా ఏడుస్తూ అంటుంది, లేదు నేను ఎవరి కూతుర్ని కాదు, నేను కేవలం నమ్రతా మిత్తల్ కూతుర్నే. నాకు ఆవిడ తప్ప ఎవరూ లేరు, నేను ఇంకా ఎవర్నీ నా ఫ్యామిలీ అనుకోను అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే తన్మయ్ విధి భుజం మీద చేయి వేసి, విధి సరి యార్ ప్లీజ్ ఏడవకు, ఇదంతా నా తప్పే, ఇదంతా నా వల్లే జరిగింది, నేను నిన్ను ఇక్కడికి తీసుకురాకుండా ఉండాల్సింది అని అంటాడు. విధి తన కళ్ళు తుడుచుకుని, లేదు ఇందులో నీ తప్పేం లేదు, ఆ భగవంతుడు నా తలరాతలో ఇదే రాశాడు, నేను ఎక్కువసేపు సంతోషంలో ఉండలేను, ఇదంతా నా తలరాత అని అంటుంది.
అప్పుడే అక్కడికి రుద్ర కూడా వస్తాడు. రుద్ర అంటాడు, సోరీ, నేను నిన్ను డ్యాన్స్ కోసం అడగకపోతే ఇదంతా జరిగి ఉండేది కాదు. విధి రుద్రని ఒక చూపు చూసి అక్కడ నుండి వెళ్ళబోతుంది. అప్పుడు తన్మయ్ విధి ఎక్కడికి వెళుతున్నావు అని అంటాడు. విధి నేను ఒంటరిగా ఉండాలి అని అనుకుంటున్నాను అని అంటుంది. అప్పుడు తన్మయ్ నువ్వు నడిచి ఎలా వెళ్తావు, నీ కార్ తీసుకురాలేదు కదా అని అంటాడు. విధి తన్మయ్ కార్ కీస్ ఇవ్వమని అంటుంది. తన్మయ్ విధికి ఒంటరిగా వెళ్లడానికి ఒప్పుకోడు. అప్పుడే రుద్ర తన పోకెట్లో నుండి కీస్ తీసి విధి వైపు వేస్తాడు. విధి ఆ కీస్ తీసుకుని పార్కింగ్లో నుండి కార్ తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. తన్మయ్ కన్ఫ్యూజన్గా చూస్తూ ఉండిపోతాడు. రుద్ర అంటాడు, తను వెళ్ళిపోయింది, ఇప్పుడు నువ్వు అలా చూడటం ఆపు అని అంటాడు. తన్మయ్కి కోపం వచ్చి తను రుద్ర కాలర్ పట్టుకుని, నువ్వు ఐదు సంవత్సరాల క్రితం విధిని హర్ట్ చేశావు, కాని ఇప్పుడు నేను తన్మయ్ సింఘానియా, నిన్ను విధిని ఏం చేయనివ్వడు, దాని కోసం నేను నీతో ఫైట్ చేయాల్సి వచ్చినా సరే అని అంటాడు. అప్పుడు రుద్ర అంటాడు, అంటే నీకు నా గురించి విధి గురించి తెలుసా? అయితే ఇంకొక విషయం కూడా తెలుసుకో, విధి పూర్తి పేరు రుద్ర విధి సింగ్ రాథోడ్, తను నా వైఫ్ అని అంటాడు. తన్మయ్ అంటాడు, అయితే ఎంటి పెళ్లి అయితే విడాకులు కూడా అవుతాయి, విధి ఈరోజు నీతో ఉంటే తను రేపు నాతో ఉంటుంది, నీకు తెలియడం కోసం ఒక విషయం చెప్తున్నాను, విధి నిన్ను ద్వేషిస్తుంది, గుర్తు పెట్టుకో అని అంటాడు. రుద్ర అయితే ఏంటి, తను నాతో ఉంటూ ఉంటే తనకి మరలా నా మీద ప్రేమ కలిగితే అని అంటాడు. తన్మయ్ don't worry, నేను ఉన్నాను కదా నీ మీద విధికి ద్వేషం కలిగించడానికి అని స్మైల్ చేస్తూ అక్కడ నుంచి వెళతాడు. విధి కార్ తీసుకుని ఒక నది ఒడ్డుకు వెళ్లి బీర్ బాటిల్ తీసుకుని కూర్చొని తాగుతూ ఉంటుంది. తను తనలో తాను అంటుంది, నా ఫ్యామిలీలో కేవలం ముగ్గురు మాత్రమే, నేను నా పిల్లలు అని అంటూ ఉంటుంది. అప్పుడే రుద్ర తన కార్ని ట్రాక్ చేసి విధి దగ్గరకి చేరుకుంటాడు. రుద్ర వెళ్లి విధి పక్కన కూర్చుంటాడు. విధి తనని చూసి అంటుంది, అరే నువ్వు ఇక్కడికి కూడా వచ్చావా? సరే నువ్వు ఇక్కడికి ఎలాగో వచ్చావు కాబట్టి నేను నీకు ఒక విషయం చెప్పాలి అని తన ఫోన్ తీసి రుద్రకి ఇచ్చి అంటుంది, చూడు తను నీ కొడుకు శివాయ్, తను అచ్చం నీలానే ఉంటాడు, చివరికి తన ఎక్స్ప్రెషన్స్ కూడా నీలానే ఉంటాయి. ఇంక తను నీ కూతురు శివి, తను కూడా నీలాగే ఉంటుంది, కానీ తన ఎక్స్ప్రెషన్స్ నాలా ఉంటాయి.
అయినా వాళ్లని కంది నేను, వాళ్ళిద్దరూ నీలా ఎందుకు ఉన్నారు అని అంటుంది. రుద్ర ఆ ఫోటోలు చూసి చూస్తూ ఉండిపోతాడు. తన నోటి నుండి ఒక్క మాట కూడా రాదు. తన కళ్ళలో నీళ్లు కారుతాయి. విధి రుద్ర ఏడవడం చూసి అరే the great mister Rudra Singh Rathod కూడా ఏడుస్తారా అని అంటుంది. నాకు నమ్మ బుద్ధి కావడం లేదు, నేను కొంచెం ఎక్కువే తాగనట్టు ఉన్నాను అంటూ తన చేతులతో రుద్ర కళ్ళు తుడుస్తుంది. విధి అంటుంది, నువ్వు ఏడవడం వల్ల ఏం ప్రయోజనం లేదు, నేను నీకు నా పిల్లల్ని ఇవ్వను, వాళ్ళు కేవలం నా పిల్లలు, అర్థమైందా? ఈరోజు నాతో ఏదైతే జరిగిందో ఫ్యూచర్లో నా పిల్లలతో అలా జరగకూడదు అంటే, నా పిల్లల్ని ఎవరూ అక్రమ సంతానం అని పలవకూడదు అంటే నేను నా పిల్లల్ని నీకు ఇవ్వాలి, కానీ దానికి నా మనస్సు ఒప్పుకోవడం లేదు. నా మైండ్ నా పిల్లల్ని నీకు ఇవ్వమని చెప్తే నా మనస్సు దానికి ఒప్పుకోవడం లేదు, నువ్వే చెప్పు నేను ఏం చేయాలి అని అంటుంది. రుద్ర ధైర్యం చేసుకుని అంటాడు, నువ్వు అతనికి పిల్లల్ని ఇవ్వకూడదు, అతను నీతో చాలా తప్పు చేశాడు, నువ్వు పిల్లలకి ఒంటరిగా జన్మనిచ్చావు, నువ్వు ఒంటరిగానే వాళ్లని పెంచావు, అసలు అతనికి పిల్లలు ఉన్నారనే విషయమే అతనికి తెలియదు, అది కూడా ఇంత ప్రియమైన పిల్లలు వాళ్ల మీద కేవలం నీకు మాత్రమే హక్కు ఉంది, అతనికి కాదు అని అంటాడు. విధి అంటుంది, నువ్వు చాలా మంచి వాడివి, నా మనసులో మాట చెప్పావు, ఇప్పుడు నేను అతనికి నా పిల్లలు ఎప్పుడూ ఇవ్వను అని అంటుంది. రుద్రహా సరే ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళాలి అని అంటాడు. విధి ఒక్క నిమిషం, నేను నీతో ఇంటికి ఎందుకు వెళ్ళాలి అని అంటుంది. రుద్ర ఎందుకంటే మనమిద్దరం భార్య భర్తలం, మనమిద్దరం కలిసి వెళ్ళాలి అని అంటాడు. విధి సరే అని కొంచెం ముందుకు వెళ్ళి ఆగి నువ్వు నన్ను ఎత్తుకొని తీసుకొని వెళ్ళు, లేదంటే నేను నీతో రాను అని అంటుంది. రుద్ర ఏం ఆలోచించకుండా విధిని ఎత్తుకుంటాడు. విధి రుద్ర ఒడిలోకి వెళ్ళగానే తన కళ్ళు మూస్తుంది. రుద్ర విధి వైపు చూసి తన మనసులో అనుకుంటాడు, విధి నేను నా పిల్లల్ని కలవడానికి ఖచ్చితంగా వెళతాను, అది కూడా నీకు తెలియకుండా. ఒకవేళ వాళ్లకి నాతో ఉండటం ఇష్టం ఉంటే నేను వాళ్లని నా దగ్గరే ఉంచుకుంటాను, నేను నువ్వు కూడా నాతోనే ఉండటానికి ప్రయత్నిస్తాను, నీకు ఇష్టం లేకపోతే నేను నిన్ను ఫోర్స్ చేయను, కానీ నా పిల్లలు మాత్రం నా దగ్గరే ఉంటారు అని అంటాడు. ఆ తర్వాత రోజు ఉదయం పదకొండు గంటలు అవుతుంది. రుద్ర ఫోన్ రింగ్ అవ్వడంతో తన కళ్ళు తెరుస్తాడు. రుద్ర తన ఫోన్ పిక్ చేస్తాడు. అటువైపు నుంచి మోహిత్ సార్ మీరు ఎక్కడ ఉన్నారు, ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని అంటాడు. రుద్ర సరే నేను కొద్దిసేపటిలో వస్తాను అని తన ఫోన్ కట్ చేస్తాడు. రుద్ర ఫోన్లో టైం చూస్తే పదకొండు గంటలు అవ్వటం చూసి షాక్ అవుతాడు.
తను అంటాడు, ఇంతసేపు నేను ఎలా నిద్రపోయాను అని ఫోన్ పక్కన పెట్టి తను లేవబోతాడు. అప్పుడే తనకి తన మీద ఏదో బరువుగా ఉన్నట్లు అనిపిస్తుంది. రుద్ర కిందకి చూస్తే విధి ఆక్టోపస్ లాగా రుద్రని అతుక్కొని నిద్రపోతుంది. విధి తనకి అంత దగ్గరగా ఉండటం చూసి రుద్ర ముఖం మీద స్మైల్ వస్తుంది. రుద్ర విధితో, విధి ఇంక నిద్రలే, టైం చాలా అయింది అని అంటాడు. విధిలో ఏం రెస్పాన్స్ ఉండదు. అప్పుడే రుద్రకి ఒకటి అనిపిస్తుంది. రుద్ర విధిని తీసుకొని వెళ్లి బాత్ టబ్లో పనుకోబెట్టి తను కూడా ఒక చైర్ వేసుకొని అక్కడే కూర్చుంటాడు. రుద్ర అక్కడ కూర్చొని మోహిత్ తనకి పంపించిన ఈ మెయిల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. బాత్ టబ్లో వాటర్ విధి మెడ్ వరకు వస్తాయి. విధి తన కళ్ళు తెరుస్తుంది. విధి కళ్ళు తెరిచి చూసి అంటుంది, నేను ఎక్కడ ఉన్ నాను, ఇది ఎవరి బాత్రూమ్ అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకి ఏం గుర్తుకు రాదు. విధి what the hell, నాకేం గుర్తుకు రావడం లేదు ఎందుకు? ఆస్థా కరెక్టే చెప్తుంది, నేను తాగితే నాకు ఏం గుర్తు ఉండదు. అప్పుడే విధికి తనని ఎవరో చూస్తున్నట్లు అనిపిస్తుంది. అప్పుడే ఎదురుగా ఉన్న రుద్రని చూసి విధి షాక్ అవుతుంది. విధి అంటుంది, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, నేను ఇక్కడ మీ ఇంట్లో ఎలా ఉన్నాను అని అంటుంది. రుద్ర చాలా ప్రేమగా అంటాడు, నువ్వు అంత షాక్ అవ్వాల్సిన అవసరం లేదు, నేనే నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను అని అంటాడు. విధి అంటుంది, కాని నువ్వు బాత్రూంలో ఏం చేస్తున్నావ్? రుద్ర, నేను నీకు కంపెనీ ఇస్తున్నాను, నేను అనుకున్నాను నువ్వు ఒక్కదానికే బోర్ అవుతావని, అందుకే ఇక్కడే కూర్చొని నా పని చేసుకుంటున్నాను, దాంతో పాటు నీకు కంపెనీ కూడా ఇచ్చినట్లు ఉంటుంది కదా, ఆఫ్టర్ ఆల్ నువ్వు నా ఒక్కగానొక్క వైఫ్ వి, నిన్ను ఒంటరిగా ఎలా వదిలేయగలను అని అంటాడు. విధి అంటుంది, సిగ్గులేదా నీకు, నువ్వు ఇప్పుడే ఇక్కడ నుండి వెళ్ళు, లేదంటే నేను నీ తల పగలకొడతాను అని అంటుంది. రుద్ర, అరె మంచకి అసలు రోజులే లేవు, నేను నిన్ను రాత్రి ఒంటరిగా ఉన్నావని ఇక్కడికి తీసుకువచ్చాను, నువ్వు స్నానం చేయడంలో హెల్ప్ కూడా చేశాను, నువ్వు నాకు thanks చెప్పడానికి బదులు నన్ను ఇక్కడ నుండి వెళ్ళమంటున్నావు అని అంటాడు. విధి అంటుంది, నువ్వు ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళు, అయినా నీ అంత సిగ్గులేకుండా ఎవరు ఉంటారు అని అంటుంది. రుద్ర, అరే నేను నా భార్యని చూడటం గురించి చెప్తున్నా, కాని పక్కింటి వాళ్ళు భార్యని చూడటం గురించి చెప్తున్నానా? అయినా నా భార్యని నేను చూడటంలో సిగ్గు ఎందుకు, నేను నిన్ను ఎప్పుడో చూసేశాను కదా అని అంటాడు. విధి అంటే, నువ్వు నన్ను బట్టలు లేకుండా ఎప్పుడు చూశావు అని అంటుంది. రుద్ర ఐదు సంవత్సరాల ముందు నిన్న రాత్రి మరియు ఇప్పుడు అని అంటాడు. విధియు రుద్ర హా చెప్పు నేనే వింటున్నాను అని అంటాడు. విధి మిస్టర్ రుద్ర సింగ్ రాథోడ్ నాకు అసలు అర్థం కావడం లేదు, ఎవరైనా ఇంత సిగ్గులేని మాటలు ఇంత స్టేటస్ ఫేస్తో ఎలా చెప్పగలరో అంటుంది. రుద్ర ఈ లక్షణం కేవలం నీ భర్తలోనే చూడగలవు అని అంటాడు. విధి నువ్వు ఇప్పటికిప్పుడు ఇక్కడ నుండి వెళ్ళు, లేదంటే నేను నిన్ను ఇప్పుడే మర్డర్ చేసేస్తాను అని అంటుంది. రుద్ర నన్ను మర్డర్ చేస్తే నువ్వు విధవరాలివి అవుతావు అని అంటాడు. విధి నాకేం ప్రాబ్లం లేదు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు అని అంటుంది. రుద్ర సరే నేను వెళతాను, నాకు అప్పుడే చావాలని లేదు, ఇప్పుడు మనమిద్దరం హనీమూన్కి కూడా వెళ్ళాలి అంటూ అక్కడ నుండి బయటకి వెళతాడు. రుద్ర వెళ్ళిన తర్వాత విధి స్నానం చేసి బాత్రోబ్ వేసుకుని బయటకి వస్తుంది. అప్పటికి రుద్ర కూడా వేరే బాత్రూంలో స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు. తర్వాత తన రూంలోకి వస్తాడు. విధి రుద్రని తనకి వేసుకోవడానికి ఏమైనా బట్టలు ఉన్నాయా అని అంటుంది. రుద్ర ఒక వైట్ షర్ట్ బ్లాక్ పాంట్ తెచ్చి విధి చేతిలో పెడతాడు. విధి ఆ బట్టలు చూసి ఇవి నీ గర్ల్ ఫ్రెండ్ వి, నాకు ఈ బట్టలు వద్దు, నా బట్టలు నాకు తెచ్చి ఇవ్వు, నేను అవే వేసుకుని ఇక్కడ నుండి వెళతాను. రుద్ర అంటాడు. మొదటి విషయం ఇవి నా గర్ల్ ఫ్రెండ్ బట్టలు కాదు, రెండో విషయం నాకు ఏ గర్ల్ ఫ్రెండ్ లేదు. విధి అంటుంది. ఓ హవునా, మరి అమృత ఎవరు, తను ఏ హక్కుతో నా మీద చేయి చేసుకుంది చెప్పగలవా అని అంటుంది. రుద్ర తను నీ మీద చేయి చేసుకున్నందుకు తను దానికి తప్పకుండా మూల్యం చెల్లించాలి, నువ్వు చూస్తూ ఉండు అని అంటాడు. విధి నాకేం చూడాలని లేదు, నీ లైఫ్ నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో, ఆరు నెలల తర్వాత మన ఇద్దరికీ డివోర్స్ అవుతాయి, అప్పుడు మన ఇద్దరికీ ఎలాంటి సంబంధం ఉండదు, నా బట్టలు నాకు తెచ్చివు, నేను వెళ్ళాలి అని అంటుంది. రుద్ర ఈ బట్టలు కూడా నీవే, ఇవి నీకు నచ్చకపోతే వార్డ్ రోబ్ తెరిచి చూడు, అందులో నీకు నచ్చిన బట్టలు తీసుకుని వేసుకో, నేను నీకోసమే నీకు కావలసినవి తెప్పించాను, మనం ఇద్దరం ఆరు నెలలు కలిసి ఉండాలి కదా, లేదంటే డివోర్స్ కూడా రావు, అందుకే ఇక్కడ నువ్వు ఉన్నన్ని రోజులు నీకు కావలసిన వస్తువులు తప్పించాను అని అంటాడు. విధి అంటుంది. Thank you so much నా గురించి ఇంత ఆలోచించినందుకు అంటూ బట్టలు తీసుకొని చేంజింగ్ రూంలోకి వెళ్లి చేంజ్ చేసుకుని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర రెడీ అవుతూ ఉంటుంది.
రుద్ర త్వరగా రెడీ అయి డైనింగ్ టేబుల్ దగ్గరకురా, నేను నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా రా, ఆఫీసుకి లేట్ అవుతుంది అని అంటాడు. కొద్దిసేపటి తర్వాత విధి కిందకి వెళుతుంది. విధి మాటలకి రుద్ర మూడ్ పాడైంది. అందుకే తను ఏం మాట్లాడడు. విధి కూడా ఏం మాట్లాడకుండా బ్రేక్ ఫాస్ట్ చేస్తూ ఉంటుంది. తను వెళ్లబోతూ ఉంటే తనకి ఒక విషయం గుర్తుకు వస్తుంది. విధి రుద్రతో అంటుంది, నేను ఈరోజు నుండి ఇక్కడే ఉంటాను, నా కోసం గెస్ట్ రూమ్ రెడీ చేపించు అని చెప్పి అక్కడ నుంచి తన ఆఫీసుకి వెళుతుంది. విధి వెళ్ళిన వెంటనే రుద్ర కూడా తన ఆఫీసుకి వెళతాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే నా ద్వేషము నువ్వే.